ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయాహారం జనవరి పదిహేడు శుక్రవారం. నేటి మన ధ్యాన లేఖనం యోబు గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం పదిహేను నుంచి పద్దెనిమిది వచనాల వరకు. పూర్వము నుండి దుష్టులు అనుసరించిన మార్గమును నీవు అనుసరించెదవా? ఆయన మంచి పదార్థములతో వారి ఇండ్లను నింపినను మా యొద్ద నుండి తొలగిపొమ్మనియు సర్వశక్తుడగు దేవుడు మాకు ఏమి చేయుననియు వారు దేవునితో అందరు. వ్యాఖ్యానాంశం జలప్రళయానికి ముందటి వారి వైఖరి మొదటి భాగం. వ్యాఖ్యానాంశం జలప్రళయానికి ముందటి వారి వైఖరి మొదటి భాగం. వ్యాఖ్యానం: నోవహు జలప్రళయానికి సంబంధించి యోబు గ్రంథంలో ఆసక్తికరమైన మాటలు రాయబడి ఉన్నాయి. ఆ గొప్ప జలప్రళయములో మరణించిన వారి వైఖరి నేటి మన ధ్యానవచనంలో వివరించబడింది. ఆ కాలములో బలాత్కారము, దుష్టత్వము భూమి మీద విస్తరించి ఉన్నాయని ఆదికాండంలో వివరించబడింది. ఆదికాండం ఆరో అధ్యాయం పదకొండు నుంచి పదమూడు వచనాలు చదవండి. అయినప్పటికీ నేటి మన ధ్యానవచనం మరొక అభిప్రాయాన్ని తెలియజేస్తుంది. జలప్రళయానికి ముందు తరం వారి బాహ్య ప్రవర్తన కంటే నిర్భీతితో కూడిన వారి ప్రవర్తనని ఈ వచనం మన ముందుంచుతుంది. దేవుని గురించి వారు దేవునితోనే ఎంతో నిర్భీతిగా మాట్లాడుచున్నారో ప్రస్ఫుటంగా కనబడుతుంది. వారు ఆయన ఉనికిని తిరస్కరించలేదు, కానీ ధైర్యంగా మా యొద్ద నుండి తొలగిపోమ్ము అని అంటున్నారు. ఆయన తమ జీవితాల్లో ఉండాలని వారు కోరుకోలేదు. అయితే ఇట్టి ధోరణి గతకాలమంతటిలో కనబడుచున్నది. మరి ముఖ్యంగా మన కాలములో మరింత ప్రబలంగా కనబడుచున్నది. మనుష్యులు తమ ఆధ్యాత్మికత గురించి చెప్పుకుంటారే గాని దేవుని గురించి ఇతడు మమ్ము నేలుట మాకిష్టము లేదని అంటున్నారు. లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయం పద్నాలుగు వచనం చదవండి. ఇంకా దిగ్భ్రాంతికరమైన విషయం ఏమిటంటే వారు తమపై తీర్పును కుమ్మరించమని దేవునినే శోధించారు. ఎట్లనగా సర్వశక్తుడగు దేవుడు మాకు ఏమి చేయునని వారు అంటున్నారు. దేవుడు తాను చెప్పినట్లు తీర్పు తీర్చలేడని రుజువుపరచటానికి మనుష్యులు దేవుని దీర్ఘశాంతాన్నే సాకుగా చూపిస్తున్నారు. అయితే ఇది నిజమా? దేవుడు చెప్పెనా మీరు చావనే చావరు అని పలికిన సర్పం యొక్క స్వరాన్ని వారు వింటున్నారని దీని నుండి మనకి స్పష్టమవుతుంది. ఆదికాండం మూడో అధ్యాయము ఒకటో వచనం నాలుగో వచనం చదవండి. భయభక్తులు లేని వీరికి దేవుని ప్రతిస్పందన ఏమంటే ఆయన మంచి పదార్థములతో వారి ఇండ్లను నింపెను. దేవుడు దయాళుడు, మేలు చేస్తాడు. కీర్తన గ్రంథం నూట పంతొమ్మిదో కీర్తన అరవై ఎనిమిదో వచనం చదవండి. అయితే ఆయన ఓర్పు దీర్ఘశాంతము చూపే సమయం ముగిసింది అని పేతురు రాసిన రెండో పత్రిక మూడో అధ్యాయం తొమ్మిదో వచనం చదివితే మనకు అర్థమవుతుంది. ఆయన హెచ్చరించినట్లుగానే జలప్రళయం వచ్చింది. నేడు మన చుట్టూ చూస్తున్నప్పుడు మనుషుల్లో ఇలాంటి వైఖరులు మనకి కనిపిస్తున్నాయి. మన ప్రభువు రెండవ రాకడకు ముందు నోవహు జీవించిన దినాలలో వలె ఉంటుందని ప్రభు అయిన యేసు చెప్పాడు. మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయం ముప్పై ఏడో వచనం చదవండి. సహోదరుడు బ్రయాన్ రేనాల్డ్స్ శుభములతో వందనాలు.